హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో దేశవ్యాప్తంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి లబ్ధిదారులందరికీ ఒక రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క రెండు శుభవార్తలకు సంబంధించి వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. లేదంటే మీ యొక్క డబ్బులు ఇక నుంచి కరువు పని డబ్బులు అయితే ఆగిపోయే ప్రమాదం ఉంది. వీడియోలో నేను మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కూలీలకు జీతాలు ఇక నుంచి వారి యొక్క ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లలో పడతాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆధార్ ఆధారిత చెల్లింపుల వ్యవస్థకు మారడానికి రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అవకాశం గత నెల ముప్పై ఒకటితో ముగిసింది. సమస్యలు ఉన్న చోట మాత్రమే కేంద్ర ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది. కాగా దేశంలో ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల మంది కూలీలు ఉండగా ఆధార్ సీడింగ్ పూర్తయినటువంటి వారు పదమూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల మంది మాత్రమే ఉన్నారు. ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆధార్కి సంబంధించినటువంటి లింక్ అయినటువంటి బ్యాంకులు అయితే ఖచ్చితంగా అందరూ కూడా ఈ యొక్క డబ్బులు పడతాయి కాబట్టి ఈ విధానాన్ని అయితే అనుసరించాలని చెప్పారు. ఈ నేపథ్యంలో మనకు ఎవరైతే ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ని ఎన్పిసిఐ లింక్ అనగా మనకు National Payment Corporation of India ఆ యొక్క లింక్ని మనం చేసుకోకుండా ఉన్నట్లయితే మీకు ఇక నుంచి డబ్బులు అయితే రావండి. సో కాబట్టి మీరు డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుతో బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోండి. ఇంతకుముందు మనకు కరువు పనికి స్లిప్పులు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. అయితే ఇక నుంచి ఈ యొక్క స్లిప్పుల విధానం లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారుల ఖాతాల్లోకే ఈ డబ్బులను వేసేలాగున కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడే మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. సో కాబట్టి ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్న వారికి మాత్రమే స్లిప్పులు ఇస్తారు. సో మిగిలిన అందరికైతే ఇవ్వరండి. కాబట్టి మీరు దయచేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. ఇక్కడ నుంచి మీకు డైరెక్ట్గా ఆ నెంబర్లోనే మీకు కరువు పని డబ్బులు అయితే పడతాయి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మనకు ఉపాధి హామీ పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.